నమస్తే, welcome to Vibhavali Nature. ఇది vapra home composter అండి. మనము డైలీ మన కిచెన్ నుంచి వచ్చే వేస్ట్ని ఇందులో కనుక వేసుకుంటే మనకి ఫాస్ట్గా కంపోస్ట్ అనేది రెడీ అవుతుంది. ఆ ప్రాసెస్ ఏంది, ఎన్ని రోజులు పట్టింది అనేది నేను మీకు చెప్తాను. ఇదండి, దీని లోపల మనకి 3 రాడ్స్ వస్తాయి. సైడ్స్కి ఇట్లా జాలీలాగా ఉంటుంది, మొత్తం హోల్స్ లాగా గట్టిగానే ఉంటుంది. ఎట్లాంటి ఈగలు దోమలు అట్లాంటివి ఏం పోవు. చాలా స్ట్రాంగ్. అట్లా మూత క్లోజ్ చేసినామంటే అసలు ఏం లోపలికి పోవు. కంపోస్టర్ అయితే ఇట్లుంది. దీంట్లో మనకి green mix powder 2 kg and sawdust 2 kg చెక్క పొట్టు అండి. ఇది 2 కిలోలు, అది 2 కిలోలు వస్తుంది. దీన్ని మనం ఇప్పుడు కట్ చేసుకొని కంపోస్టర్లో వేసుకుందాము. ఈ గ్రీన్ మిక్స్ పౌడర్ అనేది మనకి ఈ కంపోస్టర్తో పాటు కాకుండా సపరేట్గా కూడా దొరుకుతుంది. కంపోస్టర్ కొంచెం కాస్ట్ ఎక్కువ అనుకునే వాళ్ళు మనం సపరేట్గా కూడా ఇది తెప్పించుకొని వేసుకోవచ్చు. సేమ్ ప్రాసెస్ అనేది ఫాస్ట్గానే జరుగుతుంది. ఫస్ట్ డే మనము కిచెన్ వేస్ట్ కాకుండా ఓన్లీ ఫ్రూట్స్ వేసుకుంటున్నాను నేను. అప్పుడు దాంట్లో ఉన్న మైక్రోబ్స్ అనేవి డబల్ అవుతాయి. దీని తర్వాత వాటర్ వేసుకుంటే అవన్నీ యాక్టివేట్ అయిపోతుంది, ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. కొంచెం వాటర్ వేసుకుంటున్నాను ఇప్పుడు. వాటర్ వేసుకున్న తర్వాత రొటేట్ చేయాలి. మనకు బాగా పొడి పొడిగా అనిపిస్తే మాత్రం మనకు సైడ్ నుంచి ఆ గ్రీన్ మిక్స్ పౌడర్ అనేది పడిపోతుందండి. నాకు అట్లనే పడ్డది. అట్లాంటప్పుడు ఏంటంటే ఇంకొన్ని వాటర్ వేసుకొని మనము రొటేట్ చేసుకోవడం మంచిది. ఇక్కడ సైడ్కి ఒకటి తిప్పడానికి హ్యాండిల్ లాగా ఇచ్చిర్రు, కానీ దానికన్నా ఇట్లా మామూలుగా తిప్పడమే ఈజీగా అనిపిస్తుంది. ఇట్లా మనం డైలీ రొటేట్ చేసుకోవడం. ఇంకా ఫ్రూట్ పీల్స్ వేసిన తర్వాత ఇది మూడో రోజు, అంటే 3 రోజులు వదిలేసిన, అంటే అది మనం ఫ్రూట్ పీల్స్ వేసుకున్న తర్వాత ఒక 3 రోజులు వదిలేసిన, ఇది నాలుగో రోజు మనకు డైలీ కిచెన్ నుంచి వచ్చే వేస్ట్ అనేది వేస్తున్నాను. కొన్ని డ్రైగా అనిపిస్తుంది, అందుకని కొన్ని వాటర్ వేసుకుంటున్నాను. డ్రైగా అనిపించినప్పుడు మనకు ఆ గ్రీన్ మిక్స్ పౌడర్ అనేది మొత్తం ఆ హోల్స్ నుంచి బయటకు వచ్చేస్తుంది. అప్పుడు మనం కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇట్లా రొటేట్ చేసుకోవడమే. అంటే ఫోర్ డేస్ అయింది, ఫోర్త్, ఇది ఫిఫ్త్ డే. అసలు కెమెరా ఎట్లా పెట్టినా కూడా అర్థమవుతలేదు నాకు. ఈరోజు ఏంటంటే మనకి వాడిపోయిన పూలు ఉంటాయి కదా, అవి ఇంకా కిచెన్ వేస్ట్ రెండు వేసుకుంటున్నాను. ప్లస్ ఎండాకులు కూడా వేసుకుంటున్నా. ఈ ఎండాకులు గార్డెన్ నుంచి వచ్చినవి అయితే కాదు, నేను సమ్మర్లో ఇట్లా కలెక్ట్ చేసి పెట్టుకుంటా. టబ్స్ మట్టి నింపేటప్పుడు టబ్స్లో ఇవి వేసుకున్న తర్వాత మట్టి నింపుకోవడానికి, లైట్ వెయిట్ అవ్వడానికి. ఇది ఆరో రోజు. కిచెన్ వేస్ట్ వేసుకోవడము, ఇంకా రొటేట్ చేయడం అంతే, ఏముండదు. కొంచెం మనకు కొంచెం డ్రై అనిపిస్తే వాటర్ వేసుకోవడము, కొంచెం తడి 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 ఎక్కువ ఉన్నప్పుడు మనకు సాడస్ట్ కానీ ఎండాకులు కానీ వేసుకోవడం అంతే. కొంచెం నాకు డ్రై అనిపిస్తుంది కాబట్టి కొన్ని వాటర్ వేసుకుంటున్నాను. డ్రై అనిపిస్తే ఏంటంటే పౌడర్ అనేది కింద పడిపోతుంది. తడి తడి అనిపించినప్పుడు కొంచెం వాసన వస్తుంది అంతే. ఇది సెవెంత్ రోజు ఇట్లా ఉంది చూడండి, లోపల మొత్తం బ్లాక్ అయిపోయింది.
ఏడో రోజుకి ఇట్లా అయింది కంపోస్ట్. కొంచెం సాడెస్ట్ వేసుకుంటా ఈరోజు నేను, ఒక 2-3 గుప్పిళ్ళు వేసుకుంటున్నా. ఎండాకు లేకుండా సాడెస్ట్ వేసుకుంటే ఇంకా తొందరగా అవుతుంది. కాకపోతే ఉన్నాయి కదా ఎండాకులనే అవి యూజ్ చేసిన నేను. ఇది వేసుకొని మళ్ళీ రొటేట్ చేయడమే, అంతే అండి, ఏం లేదు. మనకు తడి అనిపించినప్పుడు సాడెస్ట్ వేసుకోవాలి, కొంచెం పొడిగా అనిపించినప్పుడు కొన్ని వాటర్ వేసుకోవాలి. మనం ఎంత ఎక్కువ ఎక్కువ అంటే రోజులో ఎన్ని ఎక్కువ సార్లు మనం రొటేట్ చేస్తే అంత ఫాస్ట్గా కంపోస్ట్ అనేది రెడీ అవుతుంది. ఇది 8వ రోజు. మనకి ఎగ్స్ తీసుకున్నప్పుడు వస్తాయి కదా మనకి కార్డ్బోర్డులు, అవి కూడా వేసేస్తున్నా ఈరోజు. అన్నం వేస్తున్నా, అన్నం కూడా ఇట్లా కొంచెం పొడి పొడిగానే అన్నం వేస్తున్నాను. ఎల్లిపాయ పొట్టు, ఈ కార్డ్బోర్డులు ఇవన్నీ వేస్తున్నా. మనకు కిచెన్ నుంచి వచ్చే వేస్ట్ ఏదైనా కూడా వేయాలి. కొంచెం చెక్క పొట్టు వేస్తున్నాను నేను, సాడెస్ట్. కొంచెం నాకు తడి అనిపించింది. ఇది తొమ్మిదో రోజు. ఇది 9 రోజుల తర్వాత మనకి ఇట్లా ఉంది చూడండి. ఈరోజు కూడా వేసేస్తున్నా. జస్ట్ వేసుకొని రొటేట్ చేయడమే, చాలా ఈజీగా ఉంటుంది. వాసన అయితే ఎప్పుడన్నా ఒకసారి లైట్గా వాసన వచ్చింది కానీ పెద్దగా వాసన కూడా ఏం లేదు. సన్నటి చిన్న చిన్న పురుగులు అయితే ఉన్నాయి, అవి మనకి ఏం పెద్దగా కనిపించవు. ఎన్నో ఒకటి కనిపించింది నాకు. నెక్స్ట్ ఇది 10వ రోజు, కొంచెమే వచ్చింది ఈరోజు, కొంచెం వేస్తున్నా. ఇక ఈ రోజుతో ఆపేద్దాం అనుకుంటున్నా. ఆపేసిన తర్వాత ఇది ఎన్ని రోజులకి ఒక పూర్తిగా ప్రాసెస్ అనేది అవుతుందో చూద్దాం అనుకుంటున్నా. ఇప్పటికైతే ఆపేస్తున్నా, ఇది రొటేట్ చేసి ఈ రోజుకి ఆపేస్తున్నా. ఇది 11th రోజు. ఈరోజు ఏం కిచెన్ వేస్ట్ వేయలేదు నేను. ఇగో ఇట్లా ఉంది, అంతా నల్లగా అయిపోయింది. కంపోస్ట్ అవుతుంది ప్రాసెస్లో, మంచిగానే అవుతుంది కంపోస్ట్. ఇది 11th రోజు, 10th రోజు తర్వాత ఇంకా నేను ఒక 5-6 డేస్ మొత్తం అసలు ఏది వేయలేదు. జస్ట్ పైకి వచ్చినప్పుడల్లా రొటేట్, ఈ మార్నింగ్ ఈవినింగ్ రొటేట్ చేస్తున్నా. ఇప్పుడు ఎట్లుందో చూద్దాం. ఇది ఈ పైకి వస్తే సగం మొత్తం నాకు ఈ టూల్స్ వెతుక్కోవడానికి ఇక్కడే సరిపోతుంది. ఎన్నో పెడతా ఎన్నో మర్చిపోతా. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి మీకు ఎట్లా ఉందనేది. కొంచెం తడ అనిపిస్తుంది, కొంచెం తడ అనిపిస్తుంది. చిన్న చిన్న పురుగులు అయితే కనిపిస్తున్నాయి, అవి కూడా తక్కువ. కింద వేసి చూపిస్తే అర్థమవుతుంది చూడండి మీకు. మంచిగానే అయింది. ఇదిగో ఇంత అయింది. దీన్నే మళ్ళీ మనం కొంత ఇందులో ఉంచుకుంటే మనకు గ్రీన్ మిక్స్ పౌడర్ లాగా యూజ్ చేసుకోవచ్చు. మనకు మామూలుగా అయితే మనకు 3 to 4 months పడుతుంది. ఇదైతే మనకు ఒక 10 నుంచి 15 రోజులు ఆ మధ్యలో అయిపోతుంది. ఇక ఇది మాత్రం కరెక్ట్ 16 రోజులు, 16 రోజులకి ఇట్లా అయిపోయింది. ఇంకా కొన్ని అంటే పెద్ద పెద్ద కూరగాయలు చిన్న చిన్న కట్ చేయకుండా వేస్తాం కదా, అవి కొన్ని అట్లనే ఉన్నాయి. మనకు తొందరగా ప్రాసెస్ కావాలంటే మాత్రం ఆ కూరగాయ ముక్కలు అనేది మనం మిగిలిపోయినవి ఉంటాయి, అవి కొంచెం చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకుంటే తొందరగా అవుతుంది. చూపిస్తా కానీ మొత్తం చూపిస్తా. ఇది ఇదిగో ఇట్లా అయింది. బయట చూస్తుంటే చాలా మంచిగా అనిపిస్తుందండి. ఇంత మంచిగా అయింది చూడండి కంపోస్ట్. దీనికి ఇంత ఖర్చు పెట్టి ఇదే ఈ కంపోస్టరే కొనాలని ఏం లేదు. ఈ గ్రీన్ మిక్స్ పౌడర్ కొన్నా కూడా మనం బకెట్లో టబ్లో చేసుకున్నా కూడా ఇట్లనే అవుతుంది, ఫాస్ట్గా అయిపోతుంది ప్రాసెస్. మనకు స్మెల్ పెద్దగా ఏం రావట్లేదు, కానీ ఇది కొంచెం వచ్చినా కూడా బల్లులు అట్రాక్ట్ అవుతున్నాయి. నేను పైకి వచ్చినప్పుడు చూసినప్పుడు ఈ సైడ్స్కి బల్లులు అయితే 2-3 సార్లు కనిపించినాయి నాకు. కాకపోతే లోపలికి వెళ్ళడానికి అయితే 100% ఛాన్స్ లేదు. మనకి క్యాప్ ఉంటుంది కాబట్టి ఫుల్ కవరేజ్ ఉంటుంది, లోపలికి వెళ్ళే ఛాన్స్ అయితే లేదు. ఇది నేను ఇక్కడ వీడియో కోసం పెట్టినా కానీ ఇక్కడ పెట్టాను. ఇది ఉండే ప్లేస్లో నేను చీమలు కానీ బల్లులు కానీ రాకుండా చుట్టూ నేను అది గెమాక్సిన్ పౌడర్ వేసుకుంటున్నాను చుట్టూ, అవి రాకుండా. దీంట్లో నుంచి ఇది మాత్రం కొంచెం తడ అనిపిస్తుంది, కొంచెం పురుగులు సన్న సన్న తెల్ల పురుగులు కూడా కనిపిస్తున్నాయి. ఇప్పుడు నేను దీంట్లో ఒక ముప్పావు వంతు ఈ కుండలో వేసుకుంటాను. కుండలో వేసుకొని నాకు అవసరమైనప్పుడు నేను వాడుకుంటా. మిగిలిన పావు వంతు మళ్ళీ అందులో వేస్తే మనకు అదే గ్రీన్ మిక్స్ పౌడర్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఇట్లా మనము 1 ఇయర్ వరకు, 1.5 ఇయర్ వరకు మనం అట్లనే యూజ్ చేసుకోవచ్చు గ్రీన్ మిక్స్ పౌడర్ లాగా దీన్ని. 1.5 ఇయర్ తర్వాత మళ్ళీ ఒకసారి మనం ఆ ప్యాకెట్ కొనాల్సి ఉంటుంది. కొన్ని ఎగ్షెల్స్ అవి మాత్రం అట్లే కనిపిస్తున్నాయి. మనకు ఫాస్ట్గా 1 వీక్లోనే 10 డేస్లోనే కావాలంటే మాత్రము చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. వెజిటేబుల్స్ అని చిన్న చిన్నగా కట్ చేసుకొని ఈ సాడస్ట్ వేస్తూ రోజు రొటేట్ చేస్తూ ఉంటే తొందరగా అయిపోతుంది. మనం ఏంటంటే వెజిటేబుల్స్ ఎట్లున్నాయో అట్లా వేసినాము, కొన్ని ఎండాకులు వేసినాము కాబట్టి ఇదిగోండి ఉల్లిపాయ చూడండి కట్ చేయలేదు, అట్లనే ఉండిపోయింది. అది మంచిగా అయింది, చాలా మంచిగా అనిపిస్తుంది. ఇట్లా స్మెల్ లేదు, మంచిగా మట్టి వాసన వస్తుంది. చిన్న చిన్నగా ఉన్నాయి కానీ అది పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు దాని గురించి. ఇప్పుడు దీంట్లో సగానికంటే ఎక్కువ ఈ కుండలో వేసుకుంటే మిగిలిన సగం కంపోస్టర్లో వేసుకుంటే ఇంకా అయిపోతుంది. అంతే వేసేసుకుంటే ఇప్పుడు బాల్కనీలో చేసుకునే వాళ్ళకి, తక్కువ కుండీలు ఉన్న వాళ్ళకి చాలా యూస్ఫుల్. ఇంకా బయట నుంచి ఎరువులు కొనాల్సిన అవసరం లేదు, దీంతోనే సరిపోతుంది. ఇప్పుడు ఇది ఇంత ఉంది అనుకుని దీనికి ఇంత మట్టి కలుపుకొని కొంచెం వేపపిండి వేసుకుంటే కుండీలు నింపుకోవచ్చు హ్యాపీగా. ఇదండి దీంట్లో పెద్ద సగం మొత్తం ఈ కుండలో వేసుకున్నాను, మిగిలింది ఈ కంపోస్టర్లో వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో నుంచి రేపటి నుంచి దీంట్లో కిచెన్ వేస్ట్ చేసుకుంటే దీంట్లో ప్రాసెస్ అనేది స్టార్ట్ అయిపోతుంది. ఇదండి ఈరోజు వీడియో. వీడియో బాగుందనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సెలవు.